ఈరోజు మా మిత్రురాలండి దాసరి నాగలక్ష్మి గారని సిరి నేచురల్స్ అని చెప్పేసి <laughs>
మాకు ఎప్పటి నుంచో చిరపరిచయం అనమాట. మనం అందరితోనూ సన్మానాలు చేయించినప్పుడు మేడం గారు మాకు వచ్చారు. అలాగే మేము మరి సిరి నేచురల్స్ ద్వారా కొంతమందిని సన్మానం చేశాము. నెక్స్ట్ వచ్చేసి మేడం గారు మాకు అందరికి స్టూడెంట్స్కి మంచి సబ్జెక్ట్ని మొక్కల గురించి అందరికి కూడా చెప్పడం జరిగింది.
అయ్యో!
అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము మంచి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అండి. కాకినాడలో ఉంటారు.
ఆ విధంగా
రాజమండ్రి ఎప్పుడు వచ్చినా కానీ మా ఇంటికి రాకుండా ఉండరు. అలాగే మేము కాకినాడ వెళ్ళినా వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఈ మధ్య మేడం గారు చాలా మంచి కార్యక్రమం మొదలుపెట్టారండి. ప్రకృతి సంత. ఆ పేరు కూడా చాలా బాగుంది కదండి. మనకి ఆర్గానిక్గా వ్యవసాయం చేస్తూ పండించే రైతులకి చేదోడు వాదోడుగా అంటే మార్కెటింగ్ కల్పిస్తున్నారనమాట. ఒక గ్రూప్ కింద వారందరినీ కూడా సంఘటితపరిచి వారికి మా గార్డెన్ నుంచి వారి గార్డెన్లో పెంచుకోవడానికి ఏవేవో మొక్కలు చిన్న చిన్నవి కట్ చేసేస్తున్నాను. సర్ప్రైజ్.
చెప్పండి.
ఈ Bhoot Jolokiya ఉన్నాయి కదండి, అస్సాం Guinness Record పచ్చిమిర్చి ఇది.
ఆ! okay. Okay. అవునా?
ఎక్కువ కారం ప్లస్ అంటే ఇప్పుడు మనకి బయటంతా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కెమికల్స్ కదండి, ఎండుమిర్చి ఇవన్నీ.
హ్మ్. అవునవును.
ఇటువంటి మిరపకాయలు మనం తక్కువ కారంతో కూరల టేస్ట్ అవన్నీ వచ్చేలాగా, టేస్ట్ మారకుండా ఉండేలాగా చేసుకోవచ్చు.
అదే. ఓకే. ఓకే. ఆ!
అప్పడాలు వడియాలకి ఉపయోగించుకోవచ్చు.
ఓకే.
రండి, ఇదేనండి Bhoot Jolokiya మొక్క.
ఓకే.
చక్కగా
చాలా వచ్చిందండి. హ్మ్.
నిండుగా బాగా కాస్తుందండి కాయలు కూడా.
హ్మ్. భూత్ జోలికే అండి?
ముఖ్యంగా Bhoot Jolokiya Guinness Record పచ్చిమిర్చి అండి ఇది.
ఓకే. ఓకే. అవునా?
దీన్ని Ghost pepper అని అస్సాం ఫ్రెండ్స్ అండి.
మీకెక్కడ దొరికిందండి? ఆహా!
అస్సాము హౌస్ ఓనర్స్ 25 ఏళ్ల తర్వాత హైదరాబాద్లో మీట్ అయ్యామన్నమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఇలా గార్డెనింగ్ అది చేస్తున్నానని నాకు పంపించారు.
అవునా?
ఈ విత్తనాలు మన ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణలోను, ఆంధ్రాలోనూ ఉండాలి అంటే కర్ణాటక, తమిళనాడు వరకు కూడా వెళ్ళినాయండి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే అండి. ఓకే.
నేను ఫ్రీగా పంపించానండి చాలామందికి.
ఓకే అండి. ఓకే. హ్మ్.
ఇప్పుడు మీకు 4 కాయలు.
కానీ చాలా బాగా వచ్చినాయండి. కాయలైతే మాత్రం చాలా మంచి ఈల్డొచ్చింది.
ఇది అంటే ఇది నేను రెండోసారి వేసిన పంట అండి ఇది.
హ్మ్.
నేను చాలా మందికి ఇచ్చాను మొదటి పంట.
ఓకే. ఓకే.
ఈ సెకండ్ ట్రిప్లో మీకే ఇస్తున్నాను ఫస్ట్.
ఓకే అండి. చాలా thanks అండి.
<laughs>
అయితే యాక్చువల్‌గా ఈ కాయల గురించి నేను ఎప్పటినుంచో అనుకుంటున్నాను.
ఓకే.
వెతకబోయిన తీగ దొరికినట్టుంది నాకిక్కడ.
ఆ! <laughs> ఓకే అండి.
ఎక్స్‌పెక్ట్ చేయలేదు మీ దగ్గర ఉందని. అది దొరికిందని.
మీరు 10 మందికి పంపించండి.
తప్పకుండా. కాశ్మీరీ కారం అని కూడా ఉంటదండి.
ఆ!
అది కూడా అంతేనండి. అది కూడా మనం ఎక్కడి నుంచి కేరళ నుంచి తెప్పిస్తున్నాం.
ఆహా!
ఆ కారం గనక వేసుకున్నామంటే పచ్చళ్ళు టేస్ట్ వస్తాయండి.
టేస్ట్ మంచి కలర్ఫుల్గా ఉంటుంది.
కారం తక్కువ ఉంటది. కలర్‌ఫుల్‌గా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బావుంటదండి.
ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నదే prakrutisantha.com website link అండి. ఇక్కడ నుంచి మనందరం కూడా తెలిసింది కదండి, మీరు ప్రకృతి సంత అని గూగుల్లో కొడితే మేడం గారి వెబ్సైట్ ఇదంతా వస్తుంది.
.com prakrutisantha.com అని కొడితే మనకి వెబ్‌సైట్ ఓపెన్ అవుతుంది.
కొడితే కనుక
అందులో కావాల్సిన ప్రొడక్ట్స్ మనం పంపిస్తే రూ. 5,000 పైన గనక ప్రోడక్ట్‌ని గనక తీసుకునే పనైతే ట్రాన్స్‌పోర్టేషన్ కూడా నేను ఫ్రీగానే పంపించే ఏర్పాటు చేపిస్తాను.
ఓకే అండి. సేంద్రియంగా మన ఇంటికే దిగుబడి పంటలు వచ్చినాయి అనుకోండి, మనకి చక్కగా సౌకర్యంగా మన శ్రమ పడకుండా మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనం అందుకున్నట్టు అవుతుంది కదా.